కొద్ది రోజుల్లోనే 7,000 కోట్లు అప్పు చేసిన చంద్రబాబు గారు. ఆర్బీఐకి వెల్లడించిన కూటమి ప్రభుత్వం. అయితే ప్రతిపక్షాల కామెంట్స్ ఏమిటంటే, ఎల్లో మీడియాకు ప్రతి మంగళవారం చంద్రబాబు చేసిన అప్పు కనిపించడం లేదా? లేక ఈ అప్పులే సంపద సృష్టిలా కనిపిస్తుందా? గతంలో వైఎస్ జగన్ సర్కార్పై ప్రతి మంగళవారం అప్పు అంటూ విషం కక్కిన ఎల్లో మీడియా ఇప్పుడెందుకు మాట్లాడడం లేదు? ఇప్పుడు చంద్రబాబు గారు అప్పు చేస్తే ఊసెత్తని ఎల్లో మీడియా. ఒకసారి 2,000 కోట్లు అప్పు చేశాడు. మళ్ళా 5,000 కోట్లు అప్పు చేస్తున్నాడు. ప్రతిపక్షాల కామెంట్స్ ఇవి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనలో భాగంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఏపీలో టీడీపీని ఖతం చేయాలనుకున్నారు. చివరికి వైసీపీనే ఖతం అయ్యిందని చెప్పుకొచ్చారు. జగన్ పాలనను విస్మరించినందుకు ప్రజలు గుణపాఠం చెప్పారని, జగన్ చేసిన పాపాలే వైసీపీ తుడుచుకుపోయిందని, వైసీపీ ప్రభుత్వ అక్రమాల వలన ఏపీకి పరిశ్రమలు రాకపోవడంతో రాష్ట్రం దెబ్బతింది అని ఎద్దేవా చేశారు. ఇంతకు రేవంత్ రెడ్డి గారి రాజకీయాల్లో పాపాలు, మోసాలు, అక్రమాలు చేయలేదా ప్రజలారా?